Welcome to channel Jetti Srinu channel. చూస్తుండండి, subscribe చేయండి. మెయిన్ చాలా చాలా పెద్ద ఎత్తున వాగు, పెద్ద వాగుకు వచ్చాము. మహబూబ్నగర్ డిస్టిక్ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ మండలం చింతకుంట. ఇక్కడ చిన్న వడ్డమాన్ నుంచి ఈరోజు మొత్తం తీస్తా ఉన్నా. చూడండి ఎలా ఉందో ప్రకృతి, ఎలా ఉంది తెలంగాణ అందాలు. చూస్తుండండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి, బాగున్నాయా? చాలా చాలా సూపర్ ఉన్నది అనుకుంటా. నాకైతే చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూమ్లో తెలియజేయండి. ఎలా ఉంది చూస్తుండండి. అట్లనే జాతర కూడా ఉంది రేపు ఉద్దాలన్నమాట. గురుమూర్తి జాతర ఉంది ఇక్కడ చిన్న వడ్డమ్మ నుంచి బయలుదేరుతాయి. చూస్తుండండి, ఇవన్నీ చూపిస్తుంటా ఫ్రెండ్స్. Hi bye. చూస్తుండండి, ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చూస్తూ ఉంటా. చూస్తుండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మెయిన్. బాయ్ బాయ్. చూస్తుండండి ఎలా ఉంది పెద్దవాగు. ఇది చాలా చాలా సూపర్ ఉంది. ఎలా ఉందో చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మహబూబ్నగర్ డిస్టిక్ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ మండల్ చింతకుంట. ప్రకృతి అందాలు ఎలా ఉన్నాయి తెలంగాణ చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ చూపించాలనే ఈరోజు ఇక్కడ మహబూబ్నగర్ డిస్టిక్ వచ్చాను. రెండు గేట్లు తెరిచారనమాట. చూడండి, నీళ్లు చాలా బాగా వస్తున్నాయి. చాలా చాలా సూపర్ ఉంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అప్పుడు ఎప్పుడు దాదాపు ఒక మూడు నెలల కింద వచ్చాను, మళ్ళీ వచ్చాను. ఇప్పుడు మీ అందరికీ ఇవన్నీ చూపెట్టాలనే వచ్చాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, చాలా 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 బాగుంది. ఇక్కడ వడ్డేమాన్ అనమాట. ఇక్కడ నిన్న వచ్చాను అనమాట ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడ మహబూబ్నగర్ డిస్టిక్ వచ్చాను. ఎలా ఉన్న తెలంగాణ ప్రకృతి ఎలా ఉంది? సూపర్ ఉందా? మన తెలంగాణలో చాలా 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 వాగులు, వంకలు చాలా చాలా ఉన్నాయండి. చూస్తున్నానండి ఫ్రెండ్స్, మీకోసమే హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చాను, పల్లెటూరుకు వచ్చాను, ఇవన్నీ చూపిద్దామని. ఎలా ఉన్నాయి తెలంగాణ అందాలు చూస్తున్నాండి. మరిన్ని వీడియోలు ఇంకా తీస్తూ ఉంటాను.